హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్లో స్క్రాప్ క్యూ సంస్థ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. దేశంలోని ప్రతి రైల్వే స్టేషన్లో ప్రతి ఒక్క ప్యాసింజర్ వాడే డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కానీ, త్రాగిన టీ కప్పులను, ఇతర ఏ వస్తువులను కానీ స్క్రాప్ క్యూ సంస్థ ద్వారా వాటిని రీసైక్లింగ్ చేసి వాయు కాలుష్య కార్బన్ను తగ్గించి వస్తువును పునరుత్పత్తి చేసి వాడుకలోకి తీసుకురావడం జరుగుతుందని హైదరాబాద్ డివిజన్ రైల్వే మేనేజర్ లోకేష్ విష్ణోయ్ వెల్లడించారు. హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన స్క్రాప్ క్యూ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన కార్యక్రమాల్లో మేకింగ్ ఇండియా స్టార్టప్ ఇండియాలో భాగంగా ఈ రీసైక్లింగ్ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఆరోగ్యాన్ని, కాలుష్య రీత్యా ఎలాంటి కలుషిత బారిన పడకుండా ఉత్పత్తుల ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Hyderabad senior divisional commissioner manager doctor Anirudh Famarch, senior divisional mechanical engineer Kamalnath, chief medical superintendent Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
నేను founder C E O of Scrap Q. Scrap Q అన్న సంస్థ లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి రీసైక్లింగ్ క్షేత్రంలో పనిచేస్తుంది. దీంట్లో ఏం చేస్తున్నామంటే, మేజర్ వేరెవర్ ప్లాస్టిక్ జనరేట్ అవుతుందో ఆ ప్లాస్టిక్ అంతా కలెక్ట్ చేసి రీసైక్లింగ్ పంపిస్తున్నాం అనమాట. రైల్వేస్లో one of the largest plastic generate అవుతుందండి, because railways is a life line of the whole country and there are millions of people who are travelling in railways. వాళ్ళు ఒక వాటర్ బాటిల్ లేకపోతే ఒక ఫుడ్ కంటైనర్ తీసుకుని వెళ్తారు. ముందు ఏమైందంటే రైల్వేస్ ఇది చెత్త కింద పడేసేది. అండ్ ఈ చెత్త తీయడానికి వాళ్ళు they used to spend money. ఇప్పుడు స్క్రాప్ క్యూతో మేము కొలాబరేట్ మేము వెళ్ళి స్క్రాప్ క్యూ కొలాబరేట్ చేసి రైల్వేస్తో వాళ్ళని ఈ చెత్త అంతా మేము తీసుకుని, ఈ చెత్తలో మనకి వెల్త్ ఉందని చూపించి, దాంతో వాళ్ళకి కూడా కొంచెం పర్ కిలో కొంచెం పే చేసి and carbon foot print generate చేస్తున్నాం. ఈ కార్బన్ ఫుట్ ప్రింట్ జనరేట్ అవడానికి మెయిన్ టెక్నాలజీ ఏంటంటే ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ అండి, which is scrap క్యూకి యూనిక్గా ఉంది ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ. ఇండియాలో ఎవరి దగ్గర ఈ ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీ లేదు. ప్లస్ ఈ ట్రాక్ అండ్ ట్రేస్ టెక్నాలజీతో మనం కార్బన్ ఫుట్ ప్రింట్ ఎలా రెడ్యూస్ చేయాలో అది కూడా ఇస్తున్నాం అనమాట. దీంతో ఏమవుద్దంటే ఇక్కడ వచ్చిన ప్రతి ప్లాస్టిక్ బాటిల్, ప్రతి ప్లాస్టిక్ కంటైనర్తో ఒక certain carbon foot print reduce అవుద్ది. అది రైల్వేకి ఉపయోగంగా ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో ఏమవుద్దంటే దానివల్ల కార్బన్ క్రెడిట్ జనరేట్ అవుతుంది, which will become a revenue for railways అన్నమాట. As a as a citizen and as a Company which is working towards the nation building, we thought railways is the best partner. And South Central Railway Hyderabad division D R M గారు అవనండి, లేకపోతే డాక్టర్ అనిరుద్ధ్ అవనండి, వాళ్ళు చాలా ఫాస్ట్గా ఇది గ్రహించి they have given us this contract. I really thank the railway officials who have come here and made this a huge success. Thank you. Question అడుగుతారా లేకపోతే?
As everybody is aware, India or the world is in need of carbon credits. That is, uh, we do a lot of pollutions, the mankind do a lot of pollutions, and to negate this, to neutralize this, a, a program has been in initiated that you'll have to give carbon credits towards the, uh, to cut the pollutions you are making. For the, towards this, because uh, we have a lot of opportunities in railway, we have contacted ScrapQ to get the things from us and earn carbon credit for India, which they can further trade off. So this is a very good a new beginning. I hope we will be, not only we will be giving ourselves uh, some good things by getting the scrap cleared, but we will also be earning some carbon, carbon credits that will be used for the betterment of India. Thank you.
రైల్వేలో వస్తున్నటువంటి చెత్త పదార్థాలని ఎస్పెషల్లీ ముఖ్యంగా ప్లాస్టిక్, అల్యూమినియం కంటైనర్స్ ఇట్లాంటి వ్యర్థ వ్యర్థ పదార్థాలని ఇంతకుముందు మేము వేస్ట్ డిస్పోజ్ కిందే చేసేవాళ్ళము. ఇప్పుడు స్క్రాప్ వాళ్ళ అను అను అనుబంధంతో మేము దీన్ని ఒక రెవెన్యూ ఎర్నింగ్ కాంట్రాక్ట్ కిందగా ఇచ్చి వీళ్ళు దీన్ని తీసుకెళ్ళి రీసైక్లింగ్ చేసి అక్కడ నుంచి పెద్ద పెద్ద కంపెనీస్, అడిడాస్ మిగతా కంపెనీస్కి వాళ్ళు యాన్ అండ్ అక్కడ నుంచి షూస్ కానీ క్లోతింగ్లో కానీ వాడనీకి వాడతారు. సో ఈ విధంగా కార్బన్ జనరేషన్ ఏదైతే ఉందో ఇది తగ్గించి కార్బన్ క్రెడిట్స్ జనరేట్ చేయడము ఈ కొత్త విధానాన్ని మేము రైల్వేలో స్టార్ట్ చేశాము. ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి.
అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.